ఆదిలాబాద్లో రైతుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వారి ఖాతాల నుంచి కోటి పదిహేను లక్షల రూపాయలు కాజేసిన ఓ తపాలా శాఖాధికారి బండారాన్ని బయటపెట్టిన ETV ఈనాడు వరుస కథనాలు బాధితులకు డబ్బులు అందేలా చేశాయి. నిందితుడు ఇప్పటికే జైలులో శిక్ష అనుభవిస్తున్నాడు. కలెక్టర్ రాజర్షి షా ప్రత్యేక చొరవతో బాధిత రైతులందరికీ మూడు నెలల తర్వాత డబ్బులు చేతికందాయి. ఆ డబ్బులను కలెక్టర్ రాజర్షి షా, ఎమ్మెల్యే పాయల్ శంకర్ దగ్గరుండి రైతులకు అందించారు. రావనుకున్న డబ్బులు చేతికి అందడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
డబ్బులు మాకు వచ్చినాయి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఈ డబ్బులు రావడానికి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ సార్ గారు, ముఖ్యంగా ETV కానివ్వండి, మిగతా పేపర్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళ సాయం చాలా మాకు అందింది కాబట్టి మేము ఈ రోజు డబ్బులు తీసుకోవడానికి అవకాశం దొరికిందండి.
కలెక్టర్ గారు మీ డబ్బులు ఎక్కడికి వెళ్ళవు, ఖచ్చితంగా డిపార్ట్మెంట్ నుంచి ఇప్పిస్తామని అనేసరికి అప్పటి నుంచి మూడు నెలల సమయం వరకు ఈ రోజు ఒక కోటి పదిహేను లక్షలు దాదాపు డెబ్బై ఆరు మందికి ఈ రోజు పోస్టల్ బ్యాంకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
ముఖ్యంగా మొదటిసారి మాకు ఈ సమాచారం తెలిసిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా మాకు దృష్టిలో తీసుకొని వచ్చి, మేజర్గా రైతులు కూడా మా దగ్గర వచ్చి మాకు చాలా ఇది అన్యాయం జరిగింది, చాలా పేద రైతులు, మహిళల రైతులు కూడా మా దగ్గర వచ్చి అది ఒక వాళ్ళు విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ముఖ్యంగా నా తరఫు నుంచి పోస్టల్ బ్యాంక్కి చాలా ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమం వచ్చినందుకు వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.